నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Kerala రాష్ట్రంలోని కొల్లాం జిల్లాలోని కరలికోనం గ్రామంలోని తన సహచరుడు మొహమ్మద్ నివాస్ ఇంట్లో అంజనా సతీష్ అనే 21 ఏళ్ల అమ్మాయి అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. ఈ కేసును అసహజ మరణంగా నమోదు చేశారు పోలీసులు. దర్యాప్తుని ముమ్మరం చేశారు. కలరికోనం స్థానికురాలు సతీష్, అంబికా దంపతుల కుమార్తె అంజనా చాలా నెలలుగా ప్రైవేటు బస్సు కండక్టర్ అయిన నిహాస్తో ప్రేమలో ఉంది. కుటుంబ సభ్యులు తమ ప్రేమను వ్యతిరేకత వ్యక్తం చేయడంతో ఆ జంట కోర్టులను ఆశ్రయించారు. అక్కడ అంజనా తాను నిహాస్తో కలిసి జీవించాలనుకుంటున్నానని పేర్కొంది. ఆమె స్వచ్ఛంద ప్రకటన ఆధారంగా కోర్టు ఆ జంట కలిసి జీవించడానికి అనుమతించింది. అయితే ఇటీవల వార్తల్లో ఈ జంట మధ్య తరచూ పొరపచ్చలు రావడం ప్రారంభమైంది. తరచూ గొడవలు జరిగాయని కుటుంబానికి సన్నిహిత వర్గాలు పేర్కొన్నాయి. ఈ నేపథ్యంలో జూలై 29న అంజనా వారింట్లో సీలింగ్ ఫ్యాన్ కు వేలాడుతూ కనిపించింది. ఆమెతో కలిసి నివసిస్తున్న భాగస్వామి నిహాస్ ఆ రోజు ఉదయం తాను పనికి వెళ్లానని, తిరిగి వచ్చేసరికి ఆమె నిర్జీవ మృతదేహాన్ని చూశానని చెప్పాడు. ఈ సంఘటనను మరింత అనుమానాస్పదంగా మార్చడానికి కారణం ఆమె సూసైడ్ నోట్ లేకపోవడం ఒకటైతే, అంజనా ఫోన్లోని డేటా మొత్తం ఎరేజ్ చేసి ఉండడం. అదనంగా పోలీసులు, వైద్య సిబ్బంది చేసిన ప్రాథమిక పరిశీలనలో ఆమె శరీరంపై బహుళ గాయాలు ఉన్నట్లు నివేదించబడ్డాయి. దీనిపై మరింత విచారణ కోసం ఫోరెన్సిక్ పరిశీలన అవసరమని పోలీసులు చెప్పారు. ఘటన జరిగిన వెంటనే ఆమెను కండక్కల్ తాలూకా ఆసుపత్రికి తరలించారు. కానీ వైద్యులు ఆమె అప్పటికే చనిపోయినట్లు ప్రకటించారు అని చాందాయమంగళం పోలీస్ స్టేషన్ కి చెందిన ఒక పోలీస్ అధికారి తెలిపారు. మేము అసహజ మరణంగా కేసు నమోదు చేశాము. మృతదేహాన్ని పోస్ట్ మార్టం కోసం పరప్పల్లి మెడికల్ కాలేజీకి పంపాము. పూర్తి నివేదిక వచ్చిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆ యువతి నిహాస్తో కలిసి జీవించడానికి ఇంటి నుంచి బయటకు వెళ్లిన తర్వాత ఆమె కుటుంబం గతంలో కనిపించడం లేదని ఫిర్యాదు చేసింది. పోలీసు మధ్యవర్తిత్వ విచారణ సమయంలో అంజనా తన తల్లిదండ్రుల వద్దకు తిరిగి రావడానికి నిరాకరించి తన భాగస్వామితో కలిసి జీవించాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. కోర్టు ఆదేశాలు, ఆమె సమ్మతితో ఆ సమయంలో కేసు మూసివేయబడింది. అయితే అప్పటి నుంచి ఈ జంట మధ్య ఉద్రిక్తతలు పెరిగినట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో ఇలాంటి కేసులు ఎక్కువగా జరుగుతుండడంపై స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముస్లిం పురుషులతో మతాంతర సంబంధాలలో ఉన్న హిందూ మహిళలు తప్పిపోవడం లేదా అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించడం వంటివి జరుగుతున్నాయి. ప్రస్తుతానికి అంజనా సతీష్ మరణం బాధాకరమైన రహస్యంగానే ఉంది. అది ఆత్మహత్యనా, బలవంతంగా లేదా అంతకంటే దారుణమైనదా అనేది శవ పరీక్ష మరియు డిజిటల్ ఫోరెన్సిక్స్ వెల్లడించే దానిపై ఆధారపడి ఉంటుంది. కానీ ఈ సంఘటన మరోసారి మతాంతర సంబంధాలు మరియు కేరళలో లవ్ జిహాద్గా వర్ణించబడే లక్ష్యంగా చేసుకున్న నమూనా గురించి చర్చలను రేకెత్తిస్తుంది. మీరేమనుకుంటున్నారు? అంజనా మరణంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.